అందరికీ నమస్కారం. Welcome back to my channel. రేపే Kamika Ekadashi. మనసులోని కోరికలు తీర్చే Kamika Ekadashi తులసి ఆకులతో ఇలా చేయండి, మీరు కోరుకునే కోరికలన్నీ తీరుతాయండి. అలాగే రేపు శుభముహూర్తం, పూజా విధానం, పాటించాల్సిన మంత్రాలు ఏంటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాఢ మాసం అమావాస్య ముందు వచ్చే ఏకాదశిని కామికా ఏకాదశి అంటారు. ఈరోజు ఉపవాసం ఆచరిస్తే బ్రహ్మహత్యా పాతకం నుంచి తప్పించుకోవచ్చు అంటారు పండితులు. ఈ రోజుకున్న విశిష్టత ఇదే. ఆషాఢ పౌర్ణమి తర్వాత అమావాస్య ముందు వచ్చే ఏకాదశిని కామికా ఏకాదశి అంటారు. పేరుకు తగ్గట్టే మనసులో కోరికలు తీర్చే శక్తి ఈ ఏకాదశికి ఉందని భావిస్తారు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిన తర్వాత మొదటగా వచ్చే ఏకాదశి కావడంతో దీన్ని అత్యంత పవిత్రంగా అలాగే విశేషంగా పరిగణిస్తారు. ఈరోజు శ్రీ మహావిష్ణువుని ఆరాధించడం, తులసి దళాలతో పూజ చేయడం అత్యంత ప్రత్యేకం. Kamika Ekadashi మహత్యం ఏంటి, అలాగే ఇంకా Kamika Ekadashi రోజు చేయవలసిన పూజా విధానం ఏంటి, మంత్రాలు పఠించాల్సిన మంత్రాలు ఏంటో తెలుసుకుందామండి. ఈ సంవత్సరం Kamika Ekadashi నాడు అరుదైన శుభ యాదృచ్ఛికంగా కారణంగా భక్తులు శ్రీహరి ప్రత్యేక అనుగ్రహాన్ని పొందుతారు. విశ్వాసాల ప్రకారం Kamika Ekadashi రోజున ఉపవాసం పాటించడం ద్వారా వ్యక్తి యొక్క అన్ని కోరికలు నెరవేరుతాయి. Kamika Ekadashi హిందువులలో గొప్ప మతపరమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈరోజు శ్రీహరి విష్ణువును ఆరాధించడానికి పవిత్రమైనదిగా భావిస్తారు. చతుర్మాస సమయంలో Kamika Ekadashi జరుపుకుంటారు. ఈ ఉపవాసం అత్యంత శక్తివంతమైనది ఉపన్యాసం ఉపవాసంగా పరిగణిస్తారు. ఏకాదశి ఉపవాసం పాటించేవారు తెలిసి లేదా తెలియక చేసే అనేక రకాల పాపాల నుంచి విముక్తి పొందుతారు. Kamika Ekadashi శుభ సమయం, పూజా విధానం, మంత్రం, నైవేద్యం, పరిహారం, ఉపవాస సమయం తెలుసుకుందాం. Kamika Ekadashi ఎప్పుడు? ఉదయ తిథి ప్రకారం Kamika Ekadashi ఉదయం జూలై ముప్పై ఒకటి అనగా రేపు బుధవారం నాడు ఆచరిస్తారు. బ్రహ్మ ముహూర్తం నుండి జూలై ముప్పై ఒకటిన Kamika Ekadashi పూజించవచ్చు. ఈ రోజున సర్వార్థ సిద్ధియోగం ఉంది. ఈ సమయంలో ఏ పని చేసినా ఆ విజయం సొంతమవుతుంది. Kamika Ekadashi శుభ సమయం, ఏకాదశి తిథి ప్రారంభం జూలై ముప్పై రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాలకు ఏకాదశి తిథి ముగుస్తుంది. రేపు అనగా మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాలకు ముగుస్తుందన్నమాట. ఆగస్టు ఒకటిన ఉపవాస విరమణ సమయం ఐదు గంటల ఉదయం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. ద్వాదశి ముగింపు సమయం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు. అమృతకాలం ఏడు ఉదయం ఏడు గంటల రెండు నిమిషాల నుంచి ఏడు గంటల ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. సంధ్యా ముహూర్తం ఏడు గంటల పదమూడు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. కామికా ఏకాదశి పూజా విధానం. ఏకాదశి రోజు ఉదయం లేచి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. శ్రీహరి విష్ణు విగ్రహాన్ని ప్రతిష్ఠించి జలాభిషేకం చేయండి. అనంతరం పంచామృతంతో పాటు గంగాజలంతో స్వామికి అభిషేకం చేయాలి. ఇప్పుడు పసుపు, చందనం, పసుపు పుష్పాలతో స్వామికి సమర్పించండి. గుడిలో నెయ్యి దీపం వెలిగించండి. వీలైతే ఉపవాసం ఉండండి. కామికా ఏకాదశి వ్రత కథను పఠించండి, అంటే చదువుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించడం. విష్ణుమూర్తి లక్ష్మీదేవికి హారతి ఇవ్వాలి. స్వామికి తులసిని అర్పించాలి. ద్వాదశి ముగింపు సమయం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు. అమృతకాలం ఏడు గంటల నుంచి ఎనిమిది ముప్పై ఏడు నిమిషాల వరకు. కామికా ఏకాదశి పూజా విధానం ఏంటంటే, మనం ఉదయాన్నే లేచి గంగాజలంతో స్వామికి అభిషేకం చేయాలండి. మనం శుద్ధిగా స్నానం చేయక స్వామివారికి అభిషేకం చేసుకోవాలి. ఇప్పుడు పసుపు చందనంతో అలాగే ఒక నెయ్యి దీపం పెట్టుకోండి. కామిక వ్రత కథని ఎవరు వింటే వాళ్ళకి సర్వపాపాలు నశిస్తాయండి. ఓం నమో భగవతే దేవాయ నమః అనే మంత్రం జపిస్తూ ఉండాలి. లక్ష్మీదేవికి హారతి ఇవ్వాలి. అలాగే స్వామికి తులసిని తులసిమాల అర్పించాలండి. మనం పాటించాల్సిన అలాగే మంత్రాలు చదువుకోవాల్సిన మంత్రాలు ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో నారాయణే నమః, శ్రీమాన్ నారాయణ నారాయణ హరి హరి, అచ్యుతం కేశం కృష్ణం దామోదరం రామ్ నారాయణం జంకిం వల్లభం, శ్రీకృష్ణ గోవింద హరే మురారి హే నాథ్ నారాయణ వాసుదేవ. కామికా ఏకాదశి ఉపవాసం ఆచరించడం అంటే అశ్వమేధ యాగాన్ని నిర్వహించడంతో సమానమని నమ్ముతారు. ఈ ఏకాదశి నాడు తులసి పత్రాన్ని సమర్పించడం అత్యంత పుణ్యప్రదంగా పరిగణిస్తారు. పురాణాల ప్రకారం విష్ణువుని పూజించి భగవంతుడికి తులసి పత్రం లేదా తులసి మాల సమర్పించిన వారు అన్ని రకాల పితృదోషాల నుండి విముక్తి పొందుతారు. అలాగే స్వామివారి మహత్యాన్ని తెలుసుకున్నా కూడా ఎంతో అదృష్టం వరిస్తుందండి. శ్రీకృష్ణుని అడిగి తెలుసుకున్న వ్రతం ఇదనమాట. ఏటా ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి మహిమ గురించి వివరించమని కోరగా సంతోషించిన వాసుదేవుడు ఇలా చెప్పారు. ఓసారి నారదుడు బ్రహ్మదేవుణ్ణి ఇలా అడిగాడు. ఆషాఢ కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి గురించి వివరించండి. ఆ రాజుకు అధిదేవత ఎవరు? ఆ రోజుకు అధిదేవత ఎవరుంటారు? వ్రతాన్ని ఎలా ఆచరించాలి? విధి విధానాలు ఏంటి అని అడిగాడు అన్నమాట. దానికి బదులుగా బ్రహ్మదేవుడు, మానవాళి సంక్షేమం కోసం నువ్వు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తానన్నాడు. కామికా ఏకాదశి వ్రత కథ. పూర్వం ఓ గ్రామాధికారి శ్రీ మహావిష్ణువు అంటే అత్యంత భక్తి, కానీ తనంత బలవంతుడు శక్తివంతుడు లేడనే గర్వం అధికం. ఓ రోజు ఏదో పనిలో బయటకు వెళ్ళిన ఆ గ్రామాధికారి దారిలో ఓ బ్రాహ్మణుడితో గొడవ పడ్డాడు. వివాదం ముదిరి తనపై దాడి చేయడంతో ఆ బ్రాహ్మ ఆ బ్రాహ్మణుడు అక్కడికక్కడే మరణించాడు. అది చూసిన గ్రామాధికారి చలించిపోయాడు. తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపడ్డాడనమాట. ఈ విషయం గ్రామంలో వ్యాపించడంతో గ్రామస్తులు క్షమాపణలు చెప్పి తన చేతిలో మరణించిన బ్రాహ్మణుని అంత్యక్రియలు స్వయంగా నిర్వహిస్తానని హామీ ఇచ్చారు. అయితే పండితులంతా అంత్యక్రియలకు హాజరయ్యేందుకు నిరాకరించారు. అప్పుడు ఆ పాపానికి ప్రాయశ్చిత్తంగా కామికా ఏకాదశి వ్రతం ఆచరించమని చెప్పారు. అలా ఈ వ్రతాన్ని ఆచరించి బ్రహ్మహత్య పాతకం నుంచి విముక్తి పొందాడు ఆ గ్రామాధికారి. ఏకాదశి ఉపవాసం చేసేవారు సాత్విక ఆహారం తప్పకుండా తీసుకోవాలండి. బ్రహ్మచర్యం పాటించాలి, నేలపైన నిద్రించాలి. ద్వాదశి రోజు ఉపవాసం విరమించిన తర్వాత పూజ దన్ పూజ అలాగే దాన ధర్మాలు చేసి ఆహారం అనేది మనం స్వీకరించాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.